హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారనేది కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియోని లైక్ చేసి చూడడం స్టార్ట్ చేసేయండి. అలాగే నేను యానివర్సరీ రాబోతుందన్నమాట మా వెడ్డింగ్ది. అయితే దానికోసం కొంచెం షాపింగ్ చేశాను. సో వీలైతే నేను ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తానని అనుకుంటున్నాను. ఆ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. కొంచెం క్లీనింగ్ కూడా పెట్టుకున్నాను ఇవాళ. ముందైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగే పూజ అది అంతా అయిపోయిందండి డైలీ లాగానే. ఇక్కడ లంచ్కి వచ్చేస్తే ముందు వీళ్ళకి బాక్సులు కట్టాలి కదా, అరటికాయ ఫ్రై చేసి రసం పెడుతున్నాను అనమాట. టమాటాలు అవి ముందే ఫ్రిడ్జ్లోంచి బయట తీసి పెట్టాను, కూలింగ్ అది అవుట్ అవుతుంది కదా అందుకని. ఇంకా అరటికాయలేమో రెండు తీసుకున్నాను అనమాట పచ్చివి. వాటిని పసుపు ఉప్పు వేసి ఉడికించి ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నా. చాలా సింపుల్ రెసిపీస్ ఇవాళ, చాలా బాగుంటుంది కాంబినేషన్ కూడా. ఇదిగోండి ప్యాన్ పెట్టేసి కొంచెం తాలింపు గింజలు అవి వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నా. అవి కాస్త మంచిగా ఫ్రై అయిపోవాలి, అలాగని అస్సలు మాడకూడదు. ఆ ఫ్రై ఫ్లేవర్ అనేది అవుట్ అయిపోతుందన్నమాట. ఇది కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఇవి కామన్గా వేసుకునేది. జీలకర్ర మెంతుల పొడి మీకు తెలిసే ఉంటుంది కదా, నేను ప్రతి వంటలో తప్పకుండా వాడతాను. ఇంతే క్వాంటిటీ ప్రతి వంటకి. ఏమేమి ఇందులో వాడతాను అంటే పులుసుల కర్రీస్లో వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, అలాగే ఫ్రైస్, పచ్చళ్ళు, పులిహార, సాంబారు, కర్రీస్, ప్రతి దాంట్లో ఈ చిటికెడు వేసే పొడి చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇంకా అదొకటి కొంచెం చేసి పెట్టుకుంటే బోల్డెన్ రోజులు వచ్చేస్తుంది అనమాట. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బనానా పీసెస్ అన్నీ ఇందులో వేసుకున్నాను. దీన్ని పులుసులా కూడా చేస్తారు, నేనైతే ఎక్కువగా ఫ్రైయే చేస్తూ ఉంటాను. టేస్ట్ అయితే అచ్చం మనకు ఆలూ ఫ్రై లాగానే ఉంటుంది. చిన్న మంట మీద రోస్ట్ చేస్తున్నాను అనమాట. అంటే ఆల్రెడీ ఇది ఉడికిపోయింది కాబట్టి పెద్ద సమయం పట్టదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంక ఇదిగోండి అరటికాయ ముక్కలన్నీ కూడా చక్కగా రోస్ట్ అవుతున్నాయి అన్నమాట. ఫైనల్గా ఇంకా ఇందులో ఉప్పు కారం అది లైట్గా వేసుకుంటున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాను కదా, కొంచెమే. ఇంకా ఫైనల్గా ధనియా పౌడర్ వేసి దింపేసేయడమే. ఇంట్రెస్ట్ ఉంటే ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఉదయాన్నే ఫాస్ట్గా అయిపోయే వంటల్లో నేను ఈరోజు ఇవాళ ఇలా సెలెక్ట్ చేసుకున్నా. దీనికి కాంబినేషన్ కింద రసం పెట్టేసా. టమాటాలు నేను రెండు రకాలుగా చేస్తుంటాను రసము. టమాటాలని మిక్సీ బట్టి పక్కన పెట్టేసి తాలింపు వేసుకుని అందులో వెల్లుల్లి, మిరియాలు రెండు కూడా దంచి వేసుకుంటాను తాలింపులో. ఆ తర్వాత ఈ టమాటా పేస్ట్ అంతా బాగా మరిగిన తర్వాత అందులో ఉప్పు కారం వేసి కొంచెం వాటర్ యాడ్ చేసేస్తాను. ఫైనల్గా పుదీనా కొత్తిమీర యాడ్ చేసుకుంటాను. అంతేనండి, చాలా సింపుల్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఇవాళ ఉప్మా చేశానన్నమాట. ఇంకా అదేం నేను పెద్దగా షూట్ చేయలేదు. లంచ్ బాక్స్లు అవి కట్టేసి పిల్లల్ని అందరినీ పంపించేసా.
ఈ ఇండోర్ ప్లాంట్స్ అన్నింటినీ ఒక రోజు పెట్టుకుంటా అనమాట. వాటర్లో చక్కగా కడిగేసి లీవ్స్ కానీ మొత్తం డస్ట్ పేరుకుంటుంది కదా, అదంతా కడిగి లైట్ సన్లైట్లో పెట్టేస్తానమాట ఒక హాఫ్ డే. ఆ తర్వాత ఇలా తెచ్చి పెట్టుకుంటాను, ఇంకా నీట్గా ఉంటాయి. ఇంకా కిచెన్ కూడా అంతా గట్టు అది అంతా శుభ్రం చేసేసుకొని ఆ గిన్నెలు అవన్నీ కూడా కడిగేసాను అనమాట. ఇవి ఒకటి మనం ఇప్పుడు పనులప్పుడు చేసుకుంటే కిచెన్ గట్టు కానీ షింక్ కానీ చాలా నీట్గా ఉంటాయి. ఇవి కనుక వదిలేసామంటే ఇంకా అస్సలు మైండ్ ఫ్రీగా అనేది ఉండదు. వంట పని అవ్వగానే బాక్సులు కట్టేస్తాము, అన్నీ డిష్ అవుట్ చేసి అవన్నీ చేసేసుకొని ఇంకా బెడ్రూమ్లోకి వచ్చేసాను. ఇవాళ బెడ్షీట్స్ అవి మార్చేస్తున్నాను. అందరూ ఉన్నప్పుడు ఇవన్నీ చేసుకోవడానికి అవ్వదు, కొంచెం తీరిగ్గా తర్వాత చేసుకుంటా అనమాట. ఎలాగో ఖాళీగా ఉంటాం కదా ఆఫ్టర్నూన్ టైంలో ఇలాంటివి ఇది. అలాగే ఇవి ఈరోజు బీరువా పైన అంటే ఇది వాల్ స్టిక్కర్ ఉండింది కదా, దానిపైన కానీ అలాగే కబోర్డ్స్ పైన ఈ మిర్రర్ ఇవన్నీ కూడా ఒకేసారి క్లీన్ చేసుకుంటున్నా. ఇంకా ఒక రూమ్ పెట్టుకున్నాము అంటే ఇంకా ఆ రూమ్లో ఆల్మోస్ట్ అన్నీ క్లియర్ అయిపోవాల్సిందే, అప్పుడు కొంచెం నీట్గా అనిపిస్తుంది అనమాట. అలాగే నేను రీసెంట్ వీడియోలో పెళ్ళికి వెళ్ళున్నాను అన్నప్పుడు రెడీ అయినప్పుడు శారీ చాలా బాగుంది అన్నారు, thanks అండి. అలాగే దానిపైన వేసుకున్న ఇయర్ రింగ్స్ చూపించమన్నారనమాట జూమ్లో, ఇవే అనమాట. ఇవి నేను మీషోలో తీసుకున్నాను. ఇది తీసుకొని కూడా దాదాపు ఒక రెండు సంవత్సరాలు అయిపోయిందండి. చాలా తక్కువ ప్రైస్కే వచ్చాయి, చాలా బాగుంటాయి. కొంచెం పార్టీ వేర్ పట్టు శారీస్కి అలాంటి వాటికి బాగుంటాయి అన్నమాట. ఇంకా బెడ్రూమ్ అంతా క్లియర్ అయిన తర్వాత హాల్లోకి వచ్చేసా. డైలీ ఇలాంటి క్లీనింగ్స్ అనేవి చెయ్యము, ఎందుకంటే మార్నింగే పూజ ఇవన్నీ ఉంటాయి. మధ్యాహ్నం టైంలో కొంచెం టైం తప్పకుండా నేను రెస్ట్ తీసుకుంటాను. అయితే ఒక కామెంట్ వచ్చిందండి, నేను సేమ్ ఇలాగే మార్నింగే లేచి పనులన్నీ చేస్తానండి, కానీ ఏదో ఒక టైంలో ఎవరైనా ఏమైనా చేసి పెడితే బాగుంటుంది అని అనిపిస్తుంది. అలా మీకు ఎప్పుడు బేజారు అనిపించలేదా అని అనిపిస్తుంది. కానీ మన పనులు మనం చేసుకోవాల్సిందే. కాకపోతే అదే పనిగా పనులన్నీ నెత్తి మీద వేసుకోకుండా కొంచెం టైం మనకంటూ టైం కేటాయిస్తూ పనులు అనేవి చేసుకుంటూ ఉంటాను. ఫర్ సపోజ్ ఎలా అంటే మార్నింగ్ లేచిన తర్వాత ఎలాగో క్లీనింగ్స్, మాపింగ్స్ ఇవన్నీ ఉంటాయి. అలాగే పూజ అవ్వగానే పిల్లలకి లంచ్ బాక్సెస్, వాళ్ళంతా వెళ్ళిన తర్వాత మళ్ళీ కిచెన్ గట్టు ఇవన్నీ ఉంటాయి. లేకుండా ఒక్క పూట కూడా మనం వదిలేసి ఉండడానికి ఉండదు. అలా అవన్నీ అయిన తర్వాత కొంచెం గ్రీన్ టీ తాగి రిలాక్స్ అవుతా అన్నమాట.
తప్పకుండా ఒక్క హాఫ్ ఎన్ అవర్ అయినా అలా రెస్ట్ తీసుకుంటాను. బేసిక్గా నాకు మడిమ నొప్పి చాలా ఉంటుంది. ఇంకా ఇలాగే నించొని పనులు చేస్తూ ఉంటే ఇంకెలా ఉంటుందో నేను చెప్పలేనన్నమాట. అందుకని లంచ్ తర్వాత అయినా కనీసం ఒక half an hour or one hour అయినా నిద్రపోవడం మంచిది. ఒకవేళ నిద్ర రాకపోయినా అలా నడుం వాలిస్తే ఒక రకమైన ఒక స్ట్రెస్ ఫీల్ లాగా ఉంటుందండి. హౌస్ వైఫే కదా, ఏముంటుంది పని ఇంట్లో, ఖాళీగానే ఉంటారు కదా అని చాలామంది అంటూ ఉంటారు. కానీ అలా కాదండి. నిజానికి వర్క్ చేసే ఉమెన్స్ కంటే కూడా ఇంట్లో ఉండి పనిచేసే వాళ్ళకు కూడా అంతే స్ట్రెస్ అనేది ఉంటుంది. సో స్ట్రెస్ ఫ్రీగా చేసుకోవాలి అంటే ఇదిగో ఇలా మన కళ్ళకి ఇంపుగా ఇంటిని ఎప్పుడూ నీట్గా పెట్టుకుంటూ ఉంటే మనకి ఇంకా ఇంకా పని చేయాలని అనిపిస్తుంది. కానీ ఎప్పుడే కానీ నేను చేయను, అబ్బా ఇప్పుడు నా వల్ల కాదు అని అనిపించదు. ఏదో ఒకసారి అనిపిస్తుంది, మీరన్నది కూడా కరెక్టే. కానీ ఆ టైం అలా అనిపించినా మళ్ళీ మన పనులు మనం చేసుకోవాల్సిందే, ఎవ్వరు వచ్చి చేసి పెట్టరు. అయితే వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా నేను వెడ్డింగ్ యానివర్సరీ కోసం శారీస్ షాపింగ్ చేశాను అని. సో అక్క మీరు శారీస్ బాగుంటాయి ఎక్కడ తీసుకుంటుంటారు అనే కామెంట్ కూడా చాలాసార్లు వచ్చింది. నేనంతా లోకల్లోనే తీసుకుంటానండి. ఆన్లైన్లో అలా చాలా తక్కువ, ఎక్కడో ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ అలా తీసుకుంటాను తప్పించి ఆల్మోస్ట్ నేను వెళ్ళి నాకు క్లాత్ నచ్చి అలాగే తీసుకుంటూ ఉంటాను. ఇంకా ఎక్కడ తీసుకుంటూ ఉంటానంటే మాకు ఎల్పిటి ఒకటి, పీవీటీ, దిల్సుఖ్ నగర్ ఇవన్నీ చాలా దగ్గర. దిల్సుఖ్ నగర్ వెళ్ళిపోతే వెంకట్రామ్ అది వెంకటాద్రి థియేటర్ ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ చాలా షాపింగ్స్ ఉన్నాయి. She needs అని, ఆర్కే కలెక్షన్స్ అలా ఉంటాయి. లేదంటే మాకు ఎల్పిటి చాలా దగ్గర, ఇది చింతలకుంట చెక్ పోస్ట్ దగ్గర ఉంది. దాదాపు బోల్డన్ని షాప్స్ ఉంటాయి. ఇక్కడే ఏదో ఒకటి తీసేసుకుంటూ ఉంటాను అనమాట. మాకు చాలా చాలా దగ్గర కాబట్టి అయితే ఇంకా ఇలా తీసుకుంటూ ఉంటాను ఎక్కువగా అయితే. ఇంకా నేను మీకు తెలుసు కదా, నేను గృహప్రవేశం అప్పుడు కూడా పీవీటీలోనే తీసుకున్నా. బాగుంటాయండి, మనం సెలెక్ట్ చేసుకునే విధానాన్ని బట్టి శారీస్ ఎక్కడైనా బాగుంటాయి. సో నేను ఎలా చూస్తాను అంటే ప్రైస్ మరీ హైఫైగా పెట్టను, ఎందుకంటే అంత ప్రైస్ పెట్టిన శారీస్ మనం ఎక్కువసార్లు కట్టము. ఇప్పుడు నేను చూపించేది వచ్చి నేను ఇది టిష్యూలో ఫ్యాన్సీ టిష్యూ అంట. దీనిపైన కంప్లీట్గా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. అసలు నాకు ఇది చూడగానే ఫస్ట్ తీసి పక్కన పెట్టేసుకున్నాను, ఒళ్ళో ఎవరైనా పట్టుకుంటారేమో అని, అంత బాగుందన్నమాట. మీకు కెమెరా క్యాప్చర్ చేయకపోవచ్చు. అది ప్రైస్ కూడా టూ చేంజ్ పడిందండి. ఇదేమంటే మొత్తం బెనారస్ శారీ అనమాట. బెనారస్కి ఇలా కట్ వర్క్ బార్డర్ వచ్చింది, లేస్.
ఈ లేస్ వెల్వెట్ పైన వర్క్ వచ్చిందండి. బేసిక్గా మనం బ్లౌజెస్కి ఒక వన్ మీటర్ హ్యాండ్స్కి వేయించుకోవడానికి దాదాపు హండ్రెడ్ రూపీస్ అలా అవుతుంది కదా. ఇలా శారీ మొత్తం వచ్చిందనమాట, చాలా బాగుంది. అలాగే సేమ్ బ్లౌజ్ పీస్, బ్లౌజ్ పీస్కి కూడా బార్డర్ ఇచ్చారు, కాంట్రాస్ట్లో రెడ్ ఇచ్చారనమాట. దీని ఫ్యాబ్రిక్ అయితే అసలు ఆసమ్, చాలా సాఫ్ట్గా ఉంది. అది నాకు సిక్స్టీన్ హండ్రెడ్ చేంజ్ పడింది. ఎంత కాస్ట్లీ చీరలు కొన్నా మనకు ఫైనల్గా ఈ మెత్తటి చీరలు అంటేనే చాలా ఇష్టపడుతుంటాం కదా. ఇదొకటి డైలీ వేర్ శారీ తీసుకున్నాను. ఇది బిలో త్రీ హండ్రెడ్ ఏమో పడినట్లుంది. పెసర్ రంగు గ్రీన్ అనమాట, బాగుండింది. స్ట్రైప్స్ బాగున్నాయి, మంచి షైనింగ్ ఇచ్చాయన్నమాట. సో ఈ విధంగా నేను యానివర్సరీకి షాపింగ్ అయితే చేశాను. వీడియో లెంతీగా పెట్టండి అని అంటూ ఉన్నారు. పెడతానండి, because ఏంటంటే మీకు బోర్ అనిపించకూడదు, చూడాలని ఇంట్రెస్ట్ రావాలి అని చెప్పి నేను కొంచెం షార్ట్గానే పెడుతున్నాను అనమాట వీడియోస్. సో ఎక్కువ టైం చూసినా కూడా బోర్ అనిపించకూడదు కదా, అలాగా. సో తప్పకుండా లెంతీ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మరి ఇదండి ఇవాళ ఈ చిన్ని వ్లాగ్. పనులు అనేవి అశ్రద్ధ చేయకుండా ఎప్పుడు పనులు అప్పుడు చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. అన్ని పనులు చేసుకుంటూ ఇంటిని ఆర్గనైజ్డ్గా పెట్టుకోవాలన్నా చాలా చాలా ఇష్టం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.